హాయ్ అండి అందరికీ నమస్కారం చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు అయితే చాలామందికి ఎన్ని పూజలు చేసినా తమ సమస్యలు ఎందుకు తీరడం లేదని కష్టాల నుండి ఎందుకు తాము గట్టెక్కడం లేదని ఆవేదనకు గురవుతూ ఉంటారు అయితే ఈ ప్రశ్నలకు సమాధానం పొందాలంటే మీరు పూజ చేసేటప్పుడు ఏదైనా తప్పులు చేస్తున్నారేమో ఒకసారి చెక్ చేసుకోవాలి పూజ చేసేటప్పుడు మనకు తెలియకుండా చేసే కొన్ని తప్పుల వల్ల మనం చేసిన పూజలకు పుణ్యఫలం దక్కదు అయితే ఇంట్లో మనం పూజ చేసేటప్పుడు తెలియక ఏమన్నా తప్పులు చేస్తే ఆ తప్పుల వల్ల మన జాతకంలోని దోషాలు ఏర్పడతాయట దీనివల్ల మన జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి కాబట్టి ఇంట్లో పూజలు చేసిన వారు ఖచ్చితంగా దీపారాధన నియమాలు తెలుసుకోవాలి అప్పుడే మీరు చేసిన పూజలకి పుణ్య ఫలితం ప్రాప్తిస్తుంది ప్రాప్తించడంతో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది కాబట్టి దీపారాధన సమయంలో ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం మీ పూజా గది ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉండాలి ఈశాన్య దిశలో కుదరని వారు తూర్పు దిక్కున కానీ ఉత్తర దిక్కుల్లో కానీ నిర్మించుకోవచ్చు మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటున క్రింద పడినా వాటిని పూజకు ఉపయోగించకూడదు వాసన చూసిన పూలను కూడా పూజకు వాడకూడదు ఎండిన పూలను పూజా గదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు రోజు దీపం వెలిగించలేని వారు కనీసం వారంలో సోమవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ సాయంత్రం సమయంలో దీపం వెలిగిస్తే చాలా మంచిది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారం సాయంత్రం శివపార్వతుల పటం ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే శివానుగ్రహం లభిస్తుంది పూజలు చేసే ముందు అశుభమైన విషయాలను మాట్లాడకూడదు అలాగే ఎవరిపైనా అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు పూజలో వచ్చి రాణి మంత్రాలు చదవకూడదు తప్పుగా మంత్రాలు చదివితే సానుకూల ఫలితాలు రావు పూజ చేసే ముందు మీ నోటిలో ఎలాంటి పదార్థాలని నమలకూడదు ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజకే వెయ్యి రెట్ల పుణ్య ఫలితం దక్కుతుందని వేద పండితులు చెబుతున్నారు కాబట్టి వీలైనంత వరకు ఇంట్లోని మగవాళ్ళు దీపం వెలిగించడానికి ప్రయత్నించండి ఇక పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేయాలని సూచించబడుతుంది అపరిశుభ్రమైన జుట్టుతో పూజ చేయడం ఏమాత్రం మంచిది కాదని పండితులు అంటున్నారు పూజ కోసం చినిగిన లేదా అపరిశుభ్రమైన బట్టలను ధరించకూడదు చినిగిన బట్టలు ధరించడం వల్ల పేదరికం వస్తుందని దేవతలు నిరాశ చెందుతారని చెప్తారు కాబట్టి పూజ సమయంలో చక్కగా ఉతికిన బట్టలు ధరించాలి పూజలో కొత్త బట్టలు ధరిస్తే అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది మనలో చాలామంది నిత్య దీపారాధన చేస్తున్నప్పుడు ఒక కుంది మాత్రమే ఉపయోగిస్తారు అయితే మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం దేవుని పూజలో ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలి అప్పుడే మీరు చేసే పూజకు పుణ్య ఫలితం లభిస్తుంది ఒకవేళ కనుక మీరు చేసే దీపారాధనకు ఒక కింది మాత్రమే వాడినప్పుడు మూడు వత్తులతో దీపారాధన చేయాలి ఒక్కోసారి మనం పూజ చేసేటప్పుడు అనుకోకుండా దీపం కొండెక్కుతుంది అలాంటప్పుడు చాలామంది అపశకునంగా భావిస్తారు కాబట్టి దీపం కొండెక్కిన వెంటనే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపం వెలిగిస్తే సరిపోతుంది పూజ చేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని పూజ అయిన వెంటనే తీసి ప్రసాదంగా స్వీకరించాలి అలాగే దేవుని దగ్గర వదిలేయకూడదు ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకొని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని శాస్త్రం వివరిస్తుంది చాలామంది ఆలయానికి వెళ్ళినప్పుడు గుడిలో కొబ్బరికాయను కొట్టే ముందు కొబ్బరికాయను నీటితో కడుగుతారు కానీ గుడిలో కొట్టే కొబ్బరికాయలు మాత్రం నీళ్లతో కడగకూడదు అని గుర్తుంచుకోండి నీటితో కడిగిన కొబ్బరికాయ దేవుడికి నైవేద్యంగా పనికిరాదని పండితులు చెబుతున్నారు చాలామంది గణపతి ఆలయానికి వెళ్ళినప్పుడు గణపతి ముందు గుంజేలు తీస్తారు కానీ వివాహమైన ఆడవాళ్లు మాత్రం గణపతి ముందు గుంజేలు తీయరాదు చిన్నపిల్లలు మాత్రమే దేవుడి ముందు గుంజీలు తీయాలి మన హిందూ ధర్మంలో తులసి లేని పూజ అసంపూర్ణమని చెబుతూ ఉంటారు అయితే గణపతి పూజలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి ఆకులతో పూజ చేయకూడదు ఇలా చేస్తే మహా పాపంగా పరిగణించబడుతుంది ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని గది ముందు ఖచ్చితంగా అష్టాదల ముగ్గును వేయాలి లక్ష్మీదేవికి అష్టాదల ముగ్గు అంటే ఎంతో ఇష్టం కాబట్టి పూజ ప్రారంభించే ముందు అష్టాదళ పద్మం ముగ్గు వేసి పూజ చేస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ప్రాప్తిస్తుంది దీపం వెలిగించే ముందు నూనె పోసిన తర్వాతనే వత్తులు వేయాలి దీపం కుందులు కింద ఒక చిన్న పల్లెం కానీ తమలపాకు కానీ పెట్టాలి దీపం కింద ఆధారం లేకుండా పెట్టకూడదు అగ్గిపుల్లతో నేరుగా వత్తులని వెలిగించకూడదు దీపం వెలిగించిన తర్వాత దీపానికి బొట్టు పెట్టి అక్షితలు పువ్వులు వేసి నమస్కరించాలి మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ అమావాస్య నాడు కానీ దేవుడి పటాలను అసలు శుభ్రం చేయకూడదు శనివారం రోజున దేవుడి పటాలు శుభ్రం చేస్తే చాలా మంచిది దేవుళ్ళ విగ్రహానికి అభిషేకం చేసే సమయంలో బొటన వేలుతో విగ్రహాన్ని రుద్దకూడదు వంట గదిలోని వంటకు వాడే పసుపును దేవుడి పూజలో వాడకూడదు ఇలా చేయడం వల్ల దేవుళ్లకు చికాకు వస్తుందని చెబుతున్నారు దేవుడి పూజకు వాడే పసుపు కుంకుమలు సపరేట్గా గా పెట్టుకోవాలి ఇక పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు వారి పట్ల గౌరవాన్ని ప్రదర్శించాలి పూజా సమయంలో ఇంటికి వచ్చిన అతిథులు దైవ సమానులను చెప్తారు అన్నిటికంటే ముఖ్యంగా పూజ చేసే సమయంలో మనసు దేవుడి మీదే లగ్నం చేయాలి ఇంట్లో పనుల మీద మీ మనసు లగ్నం చేయడం వల్ల మంచి ఫలితాలు రావు పూజా సమయంలో దేవుడికి సమర్పించే నైవేద్యం చాలా శుభ్రంగా అలాగే స్వచ్ఛంగా ఉండేలా చూడాలి దేవునికి నైవేద్యం తయారు చేసేటప్పుడు వంటగదిని శుభ్రం చేయండి అయితే దేవునికి నైవేద్యంగా తీపి పదార్థాలను సమర్పిస్తే చాలా మంచిది కానీ శివ పూజలో మాత్రం శివునికి నైవేద్యంగా తీపి పదార్థాలను పెట్టకూడదు శివునికి తప్ప మిగతా దేవుళ్లకు తీపి పదార్థాలను పెట్టవచ్చు నివేదించవచ్చు అయితే దేవునికి నైవేద్యంగా పెట్టేటప్పుడు ప్లాస్టిక్ గిన్నెలను మాత్రం ఉపయోగించకూడదు గాజు గిన్నెలో కానీ స్టీల్ గిన్నెలో కానీ దేవుడికి నైవేద్యంగా పెట్టాలి అలాగే దేవునికి నివేదించేటప్పుడు నైవేద్యం వేడిగా ఉండకూడదు అలా అని చల్లగా కూడా ఉండకూడదు గోరువెచ్చని నైవేద్యాన్ని మాత్రమే దేవునికి సమర్పించాలి ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ అయితే చేయండి ఈ వీడియో పూర్తిగా మీరు చూసినందుకు మీకు ధన్యవాదములు